ఈరోజు గురుకులాలలో Relinquishment ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా చైతన్యపురిలోని అశోక్ సార్ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇందిరా పార్కులో పర్మిషను దొరక్కపోవడం వల్ల, దీంతో పాటుగా group one, group two, group three పోస్టులు పెంచాలని కూడా, మరియు టెట్ కండక్ట్ చేయాలి బిఫోర్ డిఎస్సి అని చెప్పేసి. అంటే నిరుద్యోగులైతే ఈరోజు వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ ఇవి చేయాలి, ప్రభుత్వం మా యొక్క సమస్యల్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి గత ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు అనుకుంటా, ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ నుంచి ఒక రిప్రజెంటేషన్స్ ద్వారా మరియు విజ్ఞప్తుల ద్వారా మినిస్టర్సు మరియు ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి సలహాదారులు కావచ్చు, చాలామందికి అయితే వివిధ రూపాలలో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ సమస్య మీద పరిష్కారం రాకపోవడంతో అశోక్ సార్ బృందం మరియు అందరూ కూడా పర్మిషన్కి అయితే పెట్టారు ఇందిరా పార్కులో, కానీ రాలేదు. ప్రభుత్వంతో ప్రభుత్వంతో సఖ్యతతో, అంటే మంచి ఫ్రెండ్లీ వాతావరణంతో వెళ్ళాలని చెప్పేసి ఆ యొక్క రిక్వెస్ట్ అయితే వెళ్ళినాయి. నిన్న సోమాజిగూడల కాంట్రాక్ట్ రెగ్యులరైజేషన్ మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చెప్పాను ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఇందిరా పార్కులో అటెండ్ అయిన రోజు కూడా ఆరోగ్యం సహకరిస్తలేదు, కొంచెం ట్యాబ్లెట్స్ మెడికేషన్లో ఉన్నాను, కొంచెం వచ్చే పరిస్థితి లేదని కూడా చెప్పాను. మెసేజ్ పెడుతున్నారు. రాకపోవడం అనేది బాధాకరమే, కాకపోతే ఆరోగ్యం సహకరిస్తలేదు. నిన్ననే హాస్పిటల్కి వెళ్ళి నైటు ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ అయింది నేను హాస్పిటల్ నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రావడం. మధ్యాహ్నం ప్రెస్ మీట్ అయిపోగానే డైరెక్ట్ కొంచెం ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మళ్ళీ వెళ్ళి కొంచెం సంబంధించినటువంటి కొంచెం at the same time loose motions కూడా ఇబ్బంది పెట్టడం వల్ల కొంచెం వెళ్ళే బయటికి రాని పరిస్థితి ఉండే. కొంచెం కాఫ్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండే. ఆరోగ్యం సహకరిస్తలేదు గత వారం రోజుల నుంచి. అయినప్పటికీ మొన్న ఇందిరా పార్క్కి అటెండ్ అయ్యాను వచ్చి. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వానికి మనం ఇది మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి అని ఆ మేడాన్ని కూడా మనం ఇన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం రిక్వెస్ట్ కూడా చేశాం. అయినప్పటికీ కూడా కొంచెం ప్రాబ్లం సాల్వ్ కాకపోవడం వల్ల ఈరోజు నిరుద్యోగులు నిరుత్సాహంలో ఉన్నారు. కొంచెం దీన్ని పరిశీలనలోకి తీసుకొని సమస్యను పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా సీఎం గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులుగా మరియు విద్యార్థి నిరుద్యోగ జేఏసీ తరపున కూడా మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ గురుకులాలలో పెద్ద సమస్య ఏంటంటే తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. జేఎల్, డిఎల్, పీజీటీ, టీజీటీ కామన్గా సెలెక్ట్ అయిన వాళ్ళ వల్ల చాలా వరకు బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉంది. నాకు తెలిసి టీజీటీలో నాలుగు వేల పోస్టులకి, నాలుగు వేల పైచిలుకు పోస్టులకి రెండు వేల ఐదు వందల పోస్టులు నుంచి మూడు వేల వరకు అక్కడే పెద్దగా ఖాళీలు అయ్యే అవకాశం ఉంది. ఇక పీజీటీ అండ్ జేఎల్లో కూడా టీజీటీ తర్వాత పీజీటీలో, ఆ తర్వాత జేఎల్లో ఖాళీలు అయితే ఏర్పడే అవకాశం ఉంది. అంటే డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసి ఉండుంటే డిఎల్ రిక్రూట్మెంట్ చేసి వాళ్ళ నుంచి రీలింగ్విస్ తీసుకొని జేఎల్ రిక్రూట్ చేసి తర్వాత వాళ్ళ నుంచి రీలింగ్విస్ తీసుకొని పి పీజీటీ టీజీటీ చేసి ఉంటే బాగుండేది. ప్రతి పోస్ట్ ఫిల్ అయి ఉండేది. మళ్ళీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ మళ్ళీ వన్ ఇయర్ వెయిట్ చేసే పరిస్థితి లేదు కనుక ఇప్పుడే న్యాయం చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా యొక్క రిక్వెస్ట్ని మీరు ఒక పాజిటివ్ యాంగిల్లో తీసుకొని మీరు ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే టెట్ కండక్ట్ చేసి డిఎస్సి పెట్టాలని చెప్పేసి అభ్యర్థులు ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. రేపు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది కనుక గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రే ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నిరుద్యోగుల పక్షాన నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చి ఉన్నదో దానితో పాటే టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ తర్వాత డిఎస్సి దీనికి డేట్ ఇస్తే ఈ సమస్యకి పరిష్కారం అవుతుంది. కొన్ని జిల్లాలలో పోస్టులకి సంఖ్య ఒకటి రెండు కూడా లేదు. వాటి వల్ల నిరుద్యోగులు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు నిరుత్సాహంలో ఉన్నారు. మెగా మెగా డిఎస్సి వేస్తామని చెప్పింది కనుక మరి పదకొండు వేలకే పో నోటిఫికేషన్ రావడం కూడా కొంచెం అంత నిరుత్సాహానికి గురి చేసింది. సుమారు ఒక పద్దెనిమిది వేల పోస్టులు ఇరవై వేల పోస్టులు వచ్చుంటే బాగుండేదని చెప్పేసి కూడా నిరుద్యోగులు రోజు ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేమైనా ఎవరైనా సరే ప్రభుత్వాన్ని మనము రిక్వెస్ట్ చేసి, సార్ మాకు ఈ పది సంవత్సరాలలో మేము చాలా నష్టపోయాము, కష్టపడ్డాము, విలువైన సమయాన్ని కోల్పోయాము, ఇంకా ఉద్యమాలు చేసి పోరాటం చేసి ప్రభుత్వం మీద మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి చేసేటువంటి ఓపికలు లేకుండా పోతున్నాయి అని నిరుద్యోగులు ఈరోజు మొరపెట్టుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమం పేరిట ఐదు సంవత్సరాల విలువైన జీవితాన్ని కోల్పోయినాం మేము. ఎటకేలకి తెలంగాణ సాధించడంలో మేము మేము ముఖ్యమైన పాత్ర పోషించాం, సాధించాం. అందరూ కూడా అందరూ కూడా మమేకమయ్యారు. ఆ విషయంలో అందరి సమిష్టి కృషితోనే తెలంగాణ సాధించుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాలని. నియామకాల విషయాల్లో చాలా అన్యాయం జరిగింది. నాన్ లోకల్ వాళ్ళకు కూడా పోస్టింగ్లు ఇస్తారని చెప్పేసి కూడా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. కొంచెం హడావిడి <clears throat> certificate verification వల్ల దొంగ స్టడీ సర్టిఫికేట్ తీసుకొచ్చి తెలంగాణ యొక్క వాళ్ళు అభ్యర్థిత్వాన్ని అంటే లోకల్గా తెలంగాణ వాసులుగా వాళ్ళు చెల్లుబాటు అవుతున్నారు కొంతమంది నాన్ లోకల్స్. ఈ తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణలో మనం ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి భావించిన మనకి కొంతమేరకైతే అన్యాయం జరిగిందని చెప్పాలి. గురుకుల నోటిఫికేషన్లో ఎటువంటి అవాంతరాలు ఇబ్బందులు లేకుండా మేము పటిష్టంగా రిక్రూట్మెంట్ చేసిన చెప్పుకుంటున్నటువంటి బోర్డు పీడీ అభ్యర్థులని ఇద్దరిని అంటే క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు అనర్హులని రిక్రూట్ చేశారు. అవి బయటపడితే అంటే మీరు జియా జనరల్ మెరిట్ లిస్ట్ పెడితే వాళ్ళ యొక్క లొకాలిటీ మొత్తం కూడా వెబ్సైట్లో పెడితే అర్థమవుతుంది. గురుకులానే కాదు, గ్రూప్ ఫోర్ అయినా సరే, group two, group one, group three ఏదైనా సరే జనరల్గా మెరిట్ లిస్ట్ పెట్టేసి దాని తర్వాత రిజల్ట్ పెట్టాలి. పెడితే ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. ఈరోజు నిరుద్యోగులతోని ఏర్పడ్డటువంటి ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యల్ని పరిష్కరించకపోతే మరి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుంది. రానున్న ఎంపీ ఎలక్షన్స్లలో కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు నిరుద్యోగులు. ఈరోజు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి చూసాం. అయితే ఈ యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇమ్మీడియట్గా మా ఛానల్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాళ్ళు, ఎస్బీ వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ చూస్తారు కనుక మీ అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్, మన గౌరవ సీఎం గారికి మీరు ఒకసారి కన్వే చేయండి. ఈ సమస్య జటిలమైతే ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా దీన్ని నెరవేర్చాలని చెప్పేసి. పోస్టులు పెంచాలి, వేకెన్సీస్ ఏర్పడ్డాయి, రిటైర్మెంట్ చాలా జరిగినాయి, పోస్టులు పెంచి నోటిఫికేషన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు అరెస్టు చేయబడినటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసం రోడ్ల మీదకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో పనిచేసారు. ఏ పార్టీ అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఓట్లేసి గెలిపించారు. పార్టీలకు అతీతంగా పనిచేశారు. సో ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ యొక్క ఎమర్జెన్సీ కింద భావించి మీరు సమస్యకు పరిష్కారం చూపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎటువంటి కూడా భేషజాలాలు అంటే విభేదాలు లేకుండా మాతోని మినిస్టర్సు లేదంటే క్యాబినెట్ హోదా ఎవరైనా సరే నిరుద్యోగుల పక్షాన రిక్వెస్ట్ తీసుకోవడానికి క్యాబినెట్ మీటింగ్లో జరగడానికన్నా ముందు మాకు ఒక కాల్ వస్తే బెటర్. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఇన్విటేషన్ ఇస్తే మేము ఈ group one, group two, group three, four and గురుకుల సమస్యల మీద, పోలీస్ బోర్డు రిక్రూట్మెంట్ సమస్యల మీద కూడా మేము ఒక రిక్వెస్ట్ మేము చేస్తాం కనుక మాకు అవకాశం ఇస్తే, ఎందుకంటే చివరి cabinet meeting before going to elections, M P elections తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుంది కనుక రేపు జరగబోయేది లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ కనుక ఆ క్యాబినెట్ మీటింగ్ జరగడానికంటే ముందే మాకు ఒక ఫోన్ కాల్ చేసి మమ్మల్ని రమ్మంటే మేము కలుస్తాం, మా సమస్యలు వివరిస్తాం, ఒక్కసారి దాని మీద డిస్కషన్ చేయాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ సమస్య మీ దృష్టికి వచ్చింది కనుక మీరు దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చూశారు తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్కి మళ్ళీ ఓటేస్తే నిరుద్యోగుల జీవితాలు భిక్ష బతుకులు అవుతాయి అని చెప్పేసి నామినేషన్ వేసే క్రమంలో మనం ఎంత పని చేసినాం, నాకు సపోర్ట్ చేసిర్రు అందరూ కూడా, విద్యార్థి నిరుద్యోగులు అందరూ కూడా. ఆ రోజు నా యొక్క శ్రమకి గుర్తింపుగా అందరూ కూడా కేసీఆర్ని గద్దె దింపి మనం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి అధికారం ఇచ్చాం. మరి ఈ కాంగ్రెస్ పార్టీ కొంచెం నిరుద్యోగుల యొక్క సమస్యల్ని తీర్చే క్రమంలో, ఎందుకంటే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఎక్కడ ట్విట్టర్ వేదికగా, విద్యార్థులకు, నిరుద్యోగులకు, యువతకి మే యువతకి మేలు కల్పించేటువంటి ఏ నిర్ణయం అయినా సరే ఎవరు తీసుకొచ్చినా మేము చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సార్, ఇప్పటికైనా మేము కోరేది ఏంటంటే మా సమస్యలకి పరిష్కారం చూపించండి. రేపు క్యాబినెట్ ద్వారా, మీటింగ్ ద్వారానైనా సరే మాకు ఒక భరోసా ఇస్తూ ఒక స్టేట్మెంట్ ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఒక ఫ్రెండ్లీగా, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ ఫ్లోస్ పోలీస్ అంటారు కదా, ఫ్రెండ్లీ నేచర్ అంటే నిరుద్యోగులతోనే ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్పేసి మీరు ఆ నమ్మకం కల్పించాలి మాకు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎవరైతే కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియ పోయినాక నేను చింతిస్తా ఉన్నాను. మీరందరూ కూడా క్షమించాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఆరోగ్యరీత్యా నేను <coughs> రాలేకపోయినాను. మీరందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాను. మొన్న కొంచెం కొంచెం వచ్చే పరిస్థితి ఉంది, మొన్న వచ్చాను. ఈరోజు రా రాలేని పరిస్థితి వచ్చింది, కొంచెం రాలేకపోయాను. వాహనాన్ని నడిపేటువంటి ఓపిక లేదు, కనీసం బైక్ కానీ లేదంటే బస్ ద్వారా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆరోగ్యం కొంచెం కోఆపరేట్ చేయకపోవడం వల్ల రాలేకపోయాను. సరే, ఎనీవే అందరూ కూడా అందరూ కోరుకునేటువంటి లక్ష్యమే, అందరూ కోరుకున్నటువంటివి ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ కూడా న్యాయబద్ధమైనవి, మనం అడగాల్సినవే, మన యొక్క హక్కు అవి. దానికి పూర్తి స్థాయిలో నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ తరపున పూర్తి స్థాయిలో దీన్ని మద్దతు ఇస్తూ ఉన్నాను. మరియు కమింగ్, ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ వచ్చినప్పుడు కూడా నియామక పత్రాలు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇప్పి ఇచ్చినప్పుడు కూడా జాయినింగ్ రిపోర్ట్స్ చేయలేదు కనుక ఎంపీ ఎలక్షన్లు అయిన తర్వాతనే ఈ యొక్క జాయినింగ్ ఉంటుంది కనుక సమయం ఉన్నది కనుక మీరు ఇది మన లెవెన్త్ ట్వెల్త్ లోపు కూడా రిలింక్విష్మెంట్కి ఏమైనా చట్టపరమైనటువంటి చిక్కులు ఉంటే జీవో రూపం జీవో తీసుకొచ్చి అయినా సరే దాన్ని క్లియర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం మేము. ఆ యొక్క కాలక్రమంలో మీరు మాకు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అశోక్ సారు ఈ యొక్క Relinquishment విషయంలో మద్దతు ఇచ్చి గురుకుల అభ్యర్థులకు కూడా హక్కుల కోసం కూడా మాట్లాడినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సో ఏంటంటే ఇంకా ఉద్యమాలు, పోరాటాలు ఇవన్నీ ఇంకా ఉంటాయని నేను భావించలేదు. ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తే దాన్ని కన్సిడర్ చేసి సమస్యను సాల్వ్ చేస్తారని భావించాము. కానీ ఇంకా ఉద్యమాలు, ఇందిరా పార్కులో ధర్నా చేసే పరిస్థితి నిరుద్యోగులకు రాకూడదు అని కోరుకున్నాను. నలభై ఎనిమిది గంటలల్లా Relinquishment మీద ప్రభుత్వం నుంచి ఒక స్టేట్మెంట్ వస్తుందని ఆశపడ్డాను. మళ్ళీ మనం ధర్నా చేసే పరిస్థితి రాకూడదని కోరుకున్నాను. కనుక ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్లీజ్ సార్, మేము మిమ్మల్ని కలిసి మేము ప్రభుత్వం ఏర్పడడంలో ఎంత పని చేసినా మీకు ఎరికే, తెలంగాణ ప్రజాపతి ఛానల్ ద్వారా ఎంత పని చేసినా కూడా మీకు ఎరికే, ఛానల్ ద్వారా ఛానల్ యొక్క రిప్రజెంటేషన్ అనుకోండి, చూసేటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాళ్ళు కూడా దీన్ని కన్వే చేయండి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఏ విధంగా మనం దీని సమస్యని పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి కూడా మళ్ళీ రేపు మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you one and all. Comments చదువుతాను ఒకసారి. జేఎల్ రిజల్ట్స్ అంటే టీఎస్పీఎస్సీ జేఎల్ రిజల్ట్స్ తర్వాత వచ్చింటే బాగుండేది. ఎస్, ఒక two months back, three months back నేను <clears throat> చెప్పాను కూడా, గురుకుల బోర్డు కూడా రిక్వెస్ట్ చేశాను, మీరు ఎంత లేట్గా రిజల్ట్స్ ఇస్తే అంత మంచిదని. చూడండి మిత్రులారా, <clears throat> ఫిబ్రవరిలో రిజల్ట్స్ ఇచ్చారు, అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చారు, కానీ జాయినింగ్ రిపోర్ట్స్ లేవు కదా. అంటే మళ్ళీ జూన్లోనే అంటారు. అంటే మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలు ఖాళీనే కదా. మరి ఇంత తొందరగా రిజల్ట్స్ ఇచ్చి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చి అని చెప్పేసి కూడా బోర్డుని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఇది చాలా ఘోరమైనటువంటి నిర్ణయం. అదేదో టీఎస్పిఎస్సి రిజల్ట్స్ ఇచ్చుంటే అక్కడ ఉద్యోగాలు ఏదైతే ఫిల్ అయిన తర్వాత ఇక్కడ ఫిల్ చేసి ఉంటే ఇంకో కొత్త వారికి మళ్ళీ అవకాశాలు వచ్చేవి. చాలామందికి ఇప్పటికే ఏజ్ మీద పడి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కనుక కుటుంబ భారం, పిల్లలు, కొంతమంది పెళ్ళైన వాళ్ళు పిల్లల బాధ్యతలు, పెళ్ళి కాని వాళ్ళు ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా కానీ పెళ్ళి కాకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందుల పాలవుతున్నారు కనుక టీఎస్పీఎస్సీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత గురుకుల రిజల్ట్స్ వచ్చింటే బాగుండేది, ఎక్కువ అవకాశాలు వచ్చిండేది అభ్యర్థులకి. నేను ఇప్పటికీ రిక్వె రిక్వెస్ట్ చేసేది ఏంటంటే టీఎస్పీఎస్సీ రిజల్ట్స్ ఇచ్చి అందులో వెళ్ళిపోయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ రీలింగ్విష్మెంట్ తీసుకోండి. ఆ ఉద్యోగాలను కూడా నెక్స్ట్ మెరిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్లీజ్ సార్, ఇది సగటు పేద మధ్య తరగతి నిరుద్యోగుల ఆవేదనని నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరి కడుపులో ఉన్నటువంటి బాధ ఇది. అందరి తరపున నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని దేవుళ్ళలాగా జీవితాంతం కొలుస్తాము. మంచి ఈ యొక్క పాజిటివ్ డెసిషన్ తీసుకుంటే ఈ యొక్క నిరుద్యోగులందరూ కూడా మీ అందరినీ ఒక దేవుళ్ళలాగా భావించి మేము కొలుస్తాం. తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు పాజిటివ్గా స్టేట్మెంట్ వచ్చి ఇంప్లిమెంటేషన్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. బ్రదర్, <clears throat> హాస్పిటల్కి వెళ్ళాను. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎక్కడ పోయావని. హాస్పిటల్లో ఉన్నాను ఈరోజు, ఇంతమందికి వచ్చాను. అక్కడ కొన్ని అంటే హాస్పిటల్ ఆరోగ్యరీత్యా ఏందని చెప్పేసి నేను వేరే చెప్తాను కానీ ఇక్కడ చెప్పలేను వీడియోలో. సరే, ఓకే, thank you. సహకరించిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.